మనోధైర్యము, ధైర్యము ఎలా ఉండాలి? అందుకే విశ్వాసము అనేటువంటిది. హల్లెలూయా. విశ్వాసము ఏమంటా మనల్ని జీవింప చేయగలదు. మన జీవితంలో కనబడుతున్నది ఒకటి, కానీ మనము సాధించవలసినది అనేకమైనటువంటి గొప్పదిగా మనం చూస్తూ ఉంటాం. హల్లెలూయా. మనం వేటి ద్వారా చూస్తూ ఉంటే విశ్వాసం ద్వారానే చూడగలము. వేటి ద్వారా చూడగలము? నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తా ఉంటారు. నమ్మకం అంటే ఏంది? విశ్వాసం. విశ్వాసం వచ్చినప్పుడు దేవుని యొక్క శక్తిని మనం అనుభవించగలం. హల్లెలూయా. అలాగనే ఇక్కడ మనం చూసుకుంటే ఎవరంట? యోసేపు అమ్మబడ్డాడు. యోసేపు బానిస అయిపోయాడు. ఒక వ్యక్తికి అమ్మబడ్డాడు. ఒక వ్యక్తికి అమ్మితే ఆ ఇంట్లో వారి ఇంట్లో ఉన్నటువంటి పనులన్నీ చేపించుకుంటా ఉంటారు. అయితే ఆ వ్యక్తి పోతీఫరు అన్నటువంటి యొక్క రాజ సంరక్షక సేనాధిపతి అయినటువంటి ఇంటిలో ఎప్పుడైతే వెళ్ళి పనిచేస్తా ఉన్నాడో అతని చేతి పనులన్నిటి మీద దీవెన ఉంటా ఉందంట. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఏమిగా ఉందంట? నువ్వు వెళ్తా ఉన్నది బానిస బ్రతుకైనా, నువ్వు చేస్తా ఉన్నది బానిస అయినా అక్కడ దేవుడు నిన్ను లేవనెత్తబోతాడు. హల్లెలూయా. నువ్వు అనుకుంటా ఉండొచ్చు తాత్కాలికంగా నిన్ను అమ్మి వేశారు, కానీ నువ్వు ఏ దేశానికైతే అమ్మి వేయబడ్డాడో ఆ దేశంలోనే ప్రధానుడిగా ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం దేవుని. హల్లెలూయా. ఏ దేశంలోకైతే అమ్మబడ్డాడో, ఏ దేశంలో అయితే ఏ యొక్క రాజు కింద అయితే, ఏ యొక్క సేనాధిపతి కింద అయితే ఒక ఏమంట చిన్న బాలుడిగా ఆ యొక్క ఏమంట అమ్మబడినటువంటి వ్యక్తిగా పనిచేస్తా ఉన్నాడో ఆ వ్యక్తికి దేవుడు తోడై ఉన్నాడు. హల్లెలూయా. ఎవరు తోడై ఉన్నాడంట? దేవుని ఆశీర్వాదము ఆ వ్యక్తికి ఉంది. హల్లెలూయా. మనం చూసుకుంటే చూడండి మూడో వచనం చదువు బాబు.
యెహోవా అతనికి తోడైయుండెని యుండెననియు, అతడు చేసినంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేస చేసెననియు
యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెనని అతని యజమానుడు చూసినప్పుడు.
అతని యజమానుడు చూచినప్పుడు.
హల్లెలూయా. ఎవరు చూస్తారంట? అతడు చేసినదంతయు అతని చేతిలో సఫలము. హల్లెలూయా. ఎవరి చేతిలో సఫలం కావాలంటే దేవుడు తోడై ఉన్నాడు. హల్లెలూయా. దేవుని ఆశీర్వాదం మన వెంట ఉంది కాబట్టి మనము కష్టాల్లో ఉన్న ఆ పనిలో నుంచి మనము ధైర్యంగా ముందుకు ఏం చేయాలి? కష్టాల్లో ఉన్నామని, కన్నీటిలో ఉన్నామని వేదన చెందుతున్నది కాదు, కానీ ధైర్యముగా మనం ఏం చేయాలంట? దేవుని సన్నిధితో మనం ఉండాలి. హల్లెలూయా. నా కాపరి దేవుడు, నన్ను కాపాడే దేవుడు. హల్లెలూయా. పగలు ఎండ దెబ్బకైనాను, రాత్రి వెన్నెల దెబ్బకైనాను ఏ దెబ్బ తగలనివ్వకుండా నన్ను కాపాడే దేవుడు యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా అని ఎప్పుడైతే మనము యేసయ్య మీద విశ్వాసం ఉంచుతామో అప్పుడు మనలో ఏమొస్తుందంటే విశ్వాసం వస్తుంది. మనలోనికి విశ్వాసం ఎందుకు వస్తుందంటే చూడండి, మనము ఏమంట అబ్రహాము యొక్క ఆశీర్వాదములకు కారకుడు కాదు, కానీ యేసుక్రీస్తు ద్వారా ఏమంట యేసుక్రీస్తు ద్వారా మన విశ్వాసము ద్వారా రక్షించబడ్డాము. హల్లెలూయా. దేవుడు మనల్ని ఎవరి ద్వారా మనం రక్షించబడ్డాము? అబ్రాహామును దేవుడు పిలిచాడు, ఆయన నీతిగా ఎంచబడ్డాడు. కానీ మనం పాత నిబంధన కాలంలో లేము, కానీ మనము సంబంధించి కొత్త నిబంధన గ్రంథమునకు సంబంధించిన వారు, మనము యేసుక్రీస్తుకు సంబంధించిన వారము. కాబట్టి అబ్రాహాము దేవుడు పిలిచాడు, నిన్ను నన్ను పిలవలేదు కదా. అబ్రాహాము యూదులకు దేవుడు, హల్లెలూయా, నీకు నాకు కదా. అబ్రాహాము ఇశ్రాయేలుకు దేవుడు. అబ్రాహాము ఇశ్రాయేలు పిలిచి వారిని ఏర్పరచుకుని వారిని సొంత ఏమంట జనంగా చేసుకున్నాడు. అయితే నిన్ను నన్ను ఎట్లా చేసుకున్నావు అంటే యేసుక్రీస్తు ద్వారా విశ్వాసం వలన మనము రక్షించబడ్డాము. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. మనం ఏమంటా యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని పిల్లలుగా మార్చబడ్డాము. హల్లెలూయా. అందుకే ఆశీర్వాదాలు రెండు రకాలు ఉన్నాయి. రెండు రకాల ఆశీర్వాదాల గురించి నేను క్లుప్తంగా చెప్తాను. చూడండి, ఆశీర్వాదాలు ఎన్ని రకాలంట? నాకు తెలిసి నేను చూసినట్టుగా రెండు రకాలుగా ఆశీర్వాదాలు చూస్తా ఉన్నా. హల్లెలూయా. అయితే మొదటి ఆశీర్వాదం ఏదంటే అది ఏమంట శారీరక సంబంధమైన భూ సంబంధమైన ఆశీర్వాదం. ఏం ఆశీర్వాదము? శారీరక సంబంధమైన భూ సంబంధమైన ఆశీర్వాదం. రెండవది చూస్తే చూడండి, ఏమంట ఆశీర్వాదము. ఆ ఆశీర్వాదం ఎలాంటిదంటే దేవుని సంబంధమైనది. హల్లెలూయా. అది ఆత్మీయ సంబంధమైన ఆశీర్వాదము. ఏ ఆశీర్వాదము? ఒకటిది చెప్పాలి అందరూ. ఒకటిది భూ సంబంధమైన ఆశీర్వాదము, రెండవది ఆత్మీయ సంబంధమైన ఆశీర్వాదం. పిల్లలు మీరు పలకాల, ఎక్కడంటే ఎక్కడ చూడకూడదు. ఒకటిది ఎన్ని ఎన్ని ఆశీర్వాదాలు? ఆశీర్వాదాలు ఎన్ని? ఒకటి భూ సంబంధమైన ఆశీర్వాదము, రెండవది ఆత్మీయ సంబంధమైన ఆశీర్వాదం. హల్లెలూయా. ఈ భూ సంబంధమైన ఆశీర్వాదములు ఎందుకు, ఆత్మీయ సంబంధమైన ఆశీర్వాదములు ఎందుకు? హల్లెలూయా. చూడండి, భూ సంబంధమైనవి ఎవరు అనుభవించాలి, ఆత్మీయ సంబంధమైనవి ఎవరు అనుభవించాలని నేను ఇక్కడ తెలియజేస్తాను. హల్లెలూయా. పరిశుద్ధాత్మ ద్వారా. అయితే చూడండి, భూ సంబంధమైనవి అవి మనకు కాదు, కానీ భూ సంబంధమైన ఈ భూమి మీద దేవుడు ఏర్పరచుకున్నటువంటి యూదులకు, ఇజ్రాయెల్ ప్రజలకు. హల్లెలూయా. అర్థమవుతుందా? భూ సంబంధమైనవి ఎవరికంట అవి? యూదులకు, ఇజ్రాయెల్ ప్రజలకు భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు. వారు ఏమంటారు, రక్షకుడిని ఇంకను నమ్మలేదు. వారు భూమి ఏమంట ఆత్మ సంబంధమైనటువంటి ఆ యొక్క ఏమంట ఆశీర్వాదాలను పొందుకోలేదు, కానీ వారు శారీరక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు వారు పొందుకున్నారు. ఏమంట శరీరము తన ఇచ్చను నెరవేర్చుకును, ఆత్మ తను పెట్టినటువంటి దేవుణ్ణి ఏమంట కొనియాడుతుంది. హల్లెలూయా. అందుకే ఏమంట ఏమి సంబంధాలు ఉన్నాయంట? భూ సంబంధమైన ఆశీర్వాదాలు. ఇవన్నీ ఎవరికి అనుభవించుకుంటాం అంటే ఇవన్నీ మనకి అనుభవించుకుంటా ఉంటాము. అయితే చూడండి, మనము ద్వితీయ ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనం చూద్దాం. Thank you Jesus. భూ సంబంధమైన ఆశీర్వాదాలు, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటి వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు, పేజ్ నంబర్ నూట అరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది.
ఒకటో వచనం.
నీవు నీ దేవుడైన యెహోవా మాట
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
హల్లెలూయా. ఇది ఏం ఆశీర్వాదం అంట? భూమి మీద ఉన్నటువంటి భూ సంబంధమైన ఆశీర్వాదం. ఏ సిబి ఇక్కడ తిరుగు, ఇక్కడ ఏం ఆశీర్వాదము? భూ సంబంధమైన ఆశీర్వాదం. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడు? భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నేను నిన్ను ఎక్కువగా హెచ్చించెదను. హల్లెలూయా. ఎక్కడి నుండి జనాల కంటే అంట? భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే. ఎప్పుడంట? నా ఆజ్ఞలను పాటించి నా మాట శ్రద్ధగా మీరు విన్నప్పుడు నేను మిమ్మల్ని హెచ్చిస్తానని దేవుడు చెప్తున్నాడు. ఆ ఆశీర్వాదాలు ఎన్ని ఉన్నాయో చూడండి, ఒకసారి చదువుదాము చూడండి. రెండవ వచనం, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును.
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును.
హల్లెలూయా. ఏమంట? ఈ దీవెనలన్నీ, ఈ ఆశీర్వాదాలన్నీ, ఆశీర్వాదాలు చాలా ఉన్నాయి ఇక్కడ. ఈ ఆశీర్వాదాలన్నీ నీకు వచ్చి ప్రాప్తిస్తాయి, నీ చుట్టూ చుట్టుకుంటాయి. హల్లెలూయా. నీ చుట్టూ కమ్ముకుంటాయని దేవుడు చెప్తా ఉన్నాడు. ఎప్పుడు దేవుని మాట విన్నప్పుడు. హల్లెలూయా. అయితే చూడండి ఏమున్నాయంట, నువ్వు పట్టణంలో దీవించబడదు. ఏమిటంట? మొదటగా దేవుడు ఏం చెప్తున్నాడంటే నువ్వు ఇంట్లో దీవించబడతావనిలే. గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడు చూసినా కానీ ఇంటికి ఏమంట వ్యక్తిగతంగా మనం పరిమితమైంటాం. కానీ దేవుడు గొప్పగా మనల్ని చూడాలనుకుంటున్నాడు. మనల్ని పట్టణాన్ని దీవించాలనుకుంటున్నాడు. పట్టణంలోనే ఒక గొప్ప వ్యక్తిగా చేయాలనుకుంటా ఉన్నాడు దేవుడు. హల్లెలూయా. ఒక రాజ్యంలోనే, ఒక దేశంలోనే తన పిల్లలను హెచ్చించబడాలి అనేటువంటి దేవుని ఉద్దేశము. ఏమంటే భూ సంబంధమైన ఆశీర్వాదాల్లో దేవుడు భూమి మీద తన పిల్లలు గొప్పవారిగా ఉండాలని కోరుకుంటా ఉన్నాడు. హల్లెలూయా. ఎలా ఉండాలంట? భూమి అంతటిలో, ఈ పట్టణం అంతటిలో నువ్వే ఆశీర్వాదంగా ఉండాలి. హల్లెలూయా. ఎవరు ఉండాలంట? దేవుడు ఆశీర్వాదంగా ఉండాలని మనములకు చెప్తా ఉన్నాడు. ఇవి భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదములు. హల్లెలూయా. చూడండి, అలాగనే ఏం చెప్తున్నట? నువ్వు దీవించబడు,
నీవు పశువుల మందలు
నీ పొలములో దీవింపబడదు, నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును.
దీవింపబడదువు. నీ గర్భఫలము, నీ భూఫలము, పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రెల మేకల మందలు దీవింపబడును.
హల్లెలూయా. అన్ని విషయాలలో చెప్తా ఉన్నాడు దేవుడు, పేరు పెట్టి చెప్తున్నాడు. గర్భఫలంలో దీవించబడాలంట, భూమిలో దీవించబడాలంట, చేతి పనుల్లో దీవించబడాలంట, నువ్వు ఎక్కడ పోతే అక్కడ దీవెనగా ఉండాలని దేవుడు చెప్తా ఉన్నాడు. ఎందుకంటే భూమి మీద మనం దీవెనగా బ్రతకాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. హల్లెలూయా. ఏ దీవెన అంటే అవి భూ సంబంధమైన దీవెనలు. ఈ భూమి మీద ఏమనున్నాడంట, వాడు సాతాను ఉన్నాడు కాబట్టి సాతాను యొక్క చేతిలో నుంచి నువ్వు తప్పించబడి ఈ భూమి మీద అన్ని రకాలైనటువంటి ఏమంట ఆశీర్వాదాలని మనం పొందుకోవాలని చెప్తా ఉన్నాడు. ఎవరికంటే ఇవి ఇశ్రాయేలు ప్రజలకును యూదులకు, మనకు కూడా ఇవి ఆశీర్వాదాలు మనకు కూడా అనుభవించుకోవచ్చు. అయితే బట్ మనకు ఇంకా మేలైనటువంటి ఇస్తా ఉన్నాడు. చూడండి, ఈ దీవెనలను చూసి మనము దేవుణ్ణి ఎంతగానో హెచ్చిస్తా ఉంటాం. హల్లెలూయా. దీవెనలు, అబ్బా నేను నేను ఇలాగ ఉండాలి, నా జీవితం ఇలాగ ఉండాలి, నా పిల్లలు ఇలాగ హెచ్చింపబడాలి, నా కుటుంబం ఇలాగ దీవెన పొందాలని మనం అనుకుంటా ఉంటాం. హల్లెలూయా అనుకుంటా ఉంటాం కదా. అలాగనే కూడా దేవుడు ఇప్పుడు కూడా తన పిల్లలను అలాగనే దీవిస్తా ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, నీ గంపయు నీ పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును. హల్లెలూయా. నీ గంప ఏదైతే ఉందో నీ యొక్క ఆహార పదార్థాలను నీ ఇంటిలో సమృద్ధిగా ఉండాలని. హల్లెలూయా. ఏదైతే ఆహారం నువ్వు తింటా ఉన్నావో శ్రేష్టమైనటువంటి ఆహారము, సమృద్ధికరమైనటువంటి ఆహారమును నువ్వు భుజించాలని, నీ పిండి ఏమంటాయి తరగకుండా, నీ గంపలో ఉన్నటువంటి తరగకుండా ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. హల్లెలూయా. అలాగనే నువ్వు లోపలికి వచ్చినప్పుడు దీవించబడదువు, బయటికి వెళ్ళినప్పుడు దీవించబడదువు. హల్లెలూయా. ఎలాంటి దీవెనంట, నువ్వు ఇంట్లోకి వస్తే దీవెనే, నువ్వు ఇంట్లోకి పోయినా దీవెనే. హల్లెలూయా. మనం అంటా ఉంటాం, ఏడ ఉన్నా కూడా నేను, కొంతమంది అంటారు ఏడన్నా నేను రాజునే అంటా ఉంటారు. హల్లెలూయా. ఏమంటారు, ఎక్కడున్నా నేను ఎక్కడ వేసినా కూడా ముత్యము దాని యొక్క మంచితనాన్ని కోల్పోదు. హల్లెలూయా. వచ్చిన మాణిక్యం ఎక్కడేసినా అది ఎదుగుతా వెలుగుతానే ఉంటది, వెలుగునిచ్చేదిగా ఉంటది. అయితే ఎక్కడ ఉండాలనేటటువంటిది నిర్ణయించుకోవాల్సింది మనమే. హల్లెలూయా. మనం మాణిక్యాలము, మనం రత్నాలము. హల్లెలూయా. మనం వజ్రాలము, మనం బంగారం. బంగారమును ఎక్కడో పారేస్తే ఏమంటారు, దాని వలన ఘనత వస్తుందా? రాదు. కాబట్టి బంగారం ఎక్కడ ఉండాలా? మెడలలో ధరించుకోవాలి, చేతులకు ఉండాలి, వడ్డానంగా ఉండాలి. హల్లెలూయా. అది అక్కడ ఉన్నప్పుడే దానికి విలువ. హల్లెలూయా. మనం ఇంట్లోనే ఎక్కడ దాచిపెట్టుకుంటే దానికి విలువ ఎక్కడి నుంచి వస్తుంది? విలువ రాదు. కాబట్టి అది ఎప్పుడు ఎక్కడ ఉండాలంటే యేసయ్యకు అంటూ కట్టబడి ఉండాలి. హల్లెలూయా. మనం వజ్రాలు మాణిక్యాలు అయితే యేసయ్యకు అంటూ కట్టుబడి ఉండాలి. హల్లెలూయా. అప్పుడు అవి యొక్క మంచితనాన్ని మనము ఏమంట పొందుకోగలము. హల్లెలూయా. అందరూ మనల్ని చూసి వారు దీవించబడినటువంటి వారు అని చెప్పుకోగలరు. హల్లెలూయా. అలాగనే చూడండి, నువ్వు లోపలికి వచ్చినప్పుడు దీవించబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదు. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. హల్లెలూయా. ఏం చేస్తావంట? నీ మీదకి ఎవరైతే శత్రువులు వస్తా ఉన్నారో ఆ శత్రువును దేవుడు హతము చేస్తాడని చెప్తా ఉన్నాడు. ఈ దీవెనలను చూస్తా ఉంటే మనకు ఏం గుర్తొస్తా ఉంది? ఈ కాలంలో మీకు ఏమైనా గుర్తొస్తా ఉందా? చూడండి, ఏమంటే ఇశ్రాయేల్ ప్రజలు చుట్టూ అనేక మంది శత్రువులు తెలుసు, ఎంతో మంది శత్రువులు ఉన్నారు. అయినను శత్రువులను ఏమంట చీల్చి చెండాడుతా ఉన్నారు. హల్లెలూయా. ఎక్కడ దాక్కున్నా కూడా వారు ఎక్కడ ఏమంట ఇప్పుడు అంటా ఉంటాం, నువ్వు ఎక్కడ దాక్కున్నా ఏమంట నేను వచ్చి చంపేస్తానన్నట్టుగా. అయితే దేవుని పిల్లలకు ఎంత జ్ఞానం కలిగిందంటే ముందు చూపు అనేటువంటిది దేవుడు ఎంతగానో ఇచ్చాడు. హల్లెలూయా. భూమి మీద ఎలా బ్రతకాలంటే ముందు అంటే శత్రువుకు మించినటువంటి జ్ఞానము నేను నీకు దయచేస్తా ఉన్నాను. హల్లెలూయా అని దేవుడు మనతో చెప్పినట్టుగా ఏం చెప్తారు? శత్రువు ఎలాగైతే వాడు జ్ఞానం కలిగి ఉన్నాడో వాని జ్ఞానమునకు ఏమంట మించినటువంటిది, వాని ఆలోచనకు మించినటువంటిది, వాని యొక్క ఏమంట పరిస్థితికి మించినటువంటి జ్ఞానమును దేవుడు మనకు దయచేసినప్పుడు మనము ఆ జ్ఞానమును పొందుకున్నప్పుడు మనకు విజయం వస్తుంది. హల్లెలూయా. అంతే కదా. అయితే చూడండి, ఇన్ని ఆశీర్వాదాలు దేవుడు ఎవరికి ఇస్తా ఉన్నట్టు? ఇవి ఆశీర్వాదాలన్నీ ఏమైనా ఆశీర్వాదాలు అంటే భూ సంబంధమైన ఆశీర్వాదాలు. ఏం సం ఏం సంబంధమైనటువంటివి? భూ సంబంధమైనది. భూమి మీద మనం అనుభవించేటి, భూమి మీద దేవుని పిల్లలు. ఇవి ఎవరికంటే తెలుసా? యాక్చువల్ గా ఇవి యూదులకు, ఇజ్రాయెల్ ప్రజలకి దేవుడు ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడంటే తన పిల్లలకు, తన పిల్లలకి ఇచ్చాడు. అయితే మనము దేవుని ఎప్పుడు మనము దేవుని యొక్క పిల్లలమైనామంటే క్రీస్తులో. ఎప్పుడంటే మనము క్రీస్తులో కడగబడినప్పుడు. హల్లెలూయా. ఎప్పుడంట క్రీస్తులో మనము కడగబడినప్పుడు, క్రీస్తు రక్తాన్ని మనము ఏమంట ప్రోక్షించుకున్నప్పుడు. ఇదే ఇది మార్చిన అనేది శబ్దం వస్తుంది. ఎప్పుడైతే మనము క్రీస్తు రక్తంలో కడగబడతామో, ఎక్కడ కడగబడాలి మనము? యేసు రక్తము ద్వారా మనము ఏమంట యేసయ్యను నమ్ముట వలన మనము దేవుని ప్రజలుగా అయ్యాము. హల్లెలూయా. యేసయ్యను నమ్మటం వలనే మనకు ఏమొచ్చిందంట? ఆశీర్వాదాలు దేవుని నుంచి వచ్చాయంట. హల్లెలూయా. చూడండి ఒకసారి ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము మూడవ వచనం చూద్దాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం మూడవ వచనం.
మన ప్రభువైన
మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతించబడును గాక.
యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మీకు అనుగ్రహించెను.
ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మీకు అనుగ్రహించెను. హల్లెలూయా. ఇప్పుడు ప్రతి ఆశీర్వాదము మనకు ఎవరికి అనుగ్రహించబడుతుంటే క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి వారికి ఇది. హల్లెలూయా. యూదులకు ఆత్మ సంబంధమైనటువంటిది లేదు. వారు మెస్సయ్య ఇంకా వస్తా ఉన్నాడు, రాలేదు ఆయన అని వారు నమ్ముతూ ఉన్నారు. వారు ఎందుకంటే వారు శారీరకంగా దేవుడు వారిని పుట్టించి ఏమంట ఏమంట దేవుడు తన ప్రజలుగా చేసుకున్నాడు. కానీ మనము మనల్ని ఎలా చేసుకున్నంటే ఆత్మీయతగా. హల్లెలూయా. దేవుని ఎప్పుడైతే నువ్వు నమ్మి విశ్వసిస్తావో, నీ ఆత్మలో ఎప్పుడైతే యేసుక్రీస్తును ఒప్పుకుంటావో అప్పుడే నువ్వు దేవుని కుమారుడు కుమార్తెవైతావు. హల్లెలూయా. మనం ఆత్మీయంగా దేవునికి కుమారులమయ్యాము. మనం ఎలాగా కుమారులమయ్యామంట? ఆత్మీయమైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి ఏమంటే మనము దేవుని పిల్లలము. అందుకే దేవుడు ఆత్మ సంబంధమైన వారికి ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదాలను ఇస్తా ఉన్నాడు. భూ సంబంధమైనటువంటి ప్రజలకు భూ సంబంధమైన ఆశీర్వాదాలు. హల్లెలూయా.
భూ సంబంధమైన వారికి భూ సంబంధమైన ఆశీర్వాదాలు, ఆత్మ సంబంధమైన వారికి ఆత్మీయ సంబంధమైన ఆశీర్వాదాలు. అందుకే దేవుడు ఇక్కడ చెప్తా ఉన్నాడు చూడండి. మరొక్కసారి మనం నేను వాక్యాన్ని చదువుతాను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క, ఎవరి యొక్క అంట? మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు, ఎవరి ఎందంట? ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించెను. హల్లెలూయా. ఎప్పుడు ఇప్పుడు మనకి ఏమనుగ్రహించాడు దేవుడు అంట? ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు.
ఆశీర్వాదం.
హల్లెలూయా. మన ఆశీర్వాదాలు ఏంటి? మన ఆశీర్వాదం ఏంటి అందరూ చెప్పాలి. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు. హల్లెలూయా. మన సంబంధం, మన ఆశీర్వాదాలు ఏంటివి? ఆత్మ సంబంధమైనవి. హల్లెలూయా. మనకు ఆత్మలో పెట్టినాడు దేవుడు. మనకు ఎక్కడ పెట్టాడు? మన ఆత్మలో ఉన్నాడు. మన ఆత్మలో ఎవరున్నాడంటే దేవుడు ఉన్నాడు. ఎవరు? క్రీస్తు ఉన్నాడు. క్రీస్తుకు తండ్రి ఇచ్చినటువంటి ఏమంటే పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము. ఏ ఆశీర్వాదం చెప్పాలి? ప్రతి ఆశీర్వాదం. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు ఏంటివి? భూ సంబంధమైన ఆశీర్వాదాలు ఏంటివి? మరి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు అయితే భూమి మీద మనం గొప్పగా ఉంటాము. ఆత్మ సంబంధమైనవి ఏంటంటే చూస్తే మనం ఒకసారి చూస్తే చూడండి, ఒకసారి ఒకటో కొరింథీయులు పన్నెండవ అధ్యాయము నాలుగవ వచనం నుంచి. ఒకటో కొరింథీ పన్నెండవ అధ్యాయము నాలుగవ వచనం,
కృపావరములు.
కృపావరములు.
మూడవ వచనం చదవనా.
ఇందుచేత
ఇందుచేత
ఇందుచేత దేవుని ఆత్మ వలన మాట్లాడు వాడెవడును యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడును ఎవడు యేసు ప్రభు అని చెప్పలేడని మీకు తెలియజేయుచున్నాను.
దేవుని ఆత్మ వలన మాట్లా మాట్లాడు వాడెవ్వడును యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడును యేసు ప్రభువని చెప్పలేడనియు నేను
హల్లెలూయా. ఎవడైనా యేసు దేవుడు కాదు, యేసు రక్షకుడు కాదని చెప్తున్నాడంటే వాడు శాపగ్రస్తుడు. వాడు ఎవరంట? శాపగ్రస్తుడు. వాడు శపించబడినటువంటి జనము కాబట్టి వారు అలాగ చెప్తారు. ఎవడైతే పరిశుద్ధాత్మను పొందుకొని పరిశుద్ధాత్మ వలన ఏమంట ఏమంటే ఆత్మ సంబంధమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఎవరు మాట్లాడతారు ఆత్మ సంబంధమైనటువంటి? యేసు ప్రభును రక్షకులుగా ఒప్పుకొని రక్తంలో కడగబడినటువంటి వారు ఏమంట ఆత్మీయ సంబంధమైనటువంటి మాటలు మాట్లాడతారు మొదటగా. హల్లెలూయా. ఏ మాటలు మాట్లాడతారంట? ఆత్మ సంబంధమైనటువంటి మాటలు మాట్లాడతారు. ఆ మాటలు ఏమంటారంట? యేసు రక్షకుడు, హల్లెలూయా అని వారు చెప్పడం జరుగుతుంది. అయితే అలాంటి చెప్పబడినటువంటి వారికి ఇస్తున్నటువంటి వరాలు ఏమంట? దేవుడు ఆశీర్వాదాలు ఏంటో చూస్తే చూడండి మనం నాలుగో వచనం నుంచి.
కృపావరములు నానా విధములుగా ఉన్నవి, కానీ ఆత్మ యొక్కడే.
కృపావరములు నానా విధములుగా ఉన్నవి, గాని ఆత్మ ఒక్కడే. హల్లెలూయా. కృపావరాలను దేవుడు ఎవరికి ఇస్తాడు? కృప యొక్క వరములు. కృప ఎవరి నుంచి వచ్చిందంటే యేసు ప్రభు నుంచి కృప మనకు వచ్చింది. హల్లెలూయా. మనకు ఏమంట ధర్మశాస్త్రం నుంచి కృప రాలేదు, కానీ యేసు ప్రభు నుంచి కృప మనకు అనుగ్రహించబడింది. హల్లెలూయా. యేసు యందు ఎవడైతే విశ్వాసం నుంచి ఎవడైతే ఆయన రక్తం చేత కడగబడ్డాడో వాడికి కృప అనుగ్రహించబడినది. ఏమనుగ్రహించబడింది? కృప అనుగ్రహించబడింది. కాబట్టి కృప నుంచి మనకు అనేకమైన ఆశీర్వాదాలను దేవుడు విడుదల చేస్తా ఉన్నాడు. హల్లెలూయా. దేవుని యొక్క కృప ఆశీర్వాదము ఏమంట? ఆత్మీయ ఆశీర్వాదం ఏమంటే దేవుని యొక్క కృపనే. హల్లెలూయా. ఆ కృప ద్వారా మనకు దేవుడు ఆశీర్వాదాలను విడుదల చేస్తా ఉన్నాడు. ఆశీర్వాదాలను ఏమిటంటే చూడండి, మనం చూద్దాము. మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి, కానీ ప్రభు ఒక్కడే.
పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి కానీ ప్రభువు ఒక్కడే. నానా విధములైన కార్యములు కలవు గాని అన్- అన్- అందరిలోనూ అన్నిటిని జరిగించుచు దేవుడు ఒక్కడే.
నానా విధములైన కార్యములు కలవు గాని అందరిలోనూ అన్నిటినీ జరిగించు దేవుడొక్కడే.
అయినను అందరి ప్రయోజనం కొరకు ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత
అయినను అందరి ప్రయోజనము కొరకు ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుచున్నది.
అనుగ్రహింపబడుచున్నది.
ఏమనుగ్రహించబడుతున్నది? ఆత్మ ప్రత్యక్షత.
ప్రత్యక్షత.
హల్లెలూయా. అందరూ పలకాలి. ఏమనుగ్రహిస్తా ఉన్నాడు దేవుడు?
ఆత్మ ప్రత్యక్షత.
ఆత్మ ప్రత్యక్షత. ఆత్మ ప్రత్యక్షపడతా ఉందంటే ఏమనుగ్రహిస్తా ఉన్నట్టు? ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదంలో విడుదలవుతా ఉంది. హల్లెలూయా. నీ ఆత్మ చూస్తా ఉంది. ఏమి చూస్తా అంటే ప్రత్యక్షతను చూస్తా ఉంది. ఆ ప్రత్యక్షత చేస్తే యేసులో ఉన్నటువంటి ఆశీర్వాదములు, పరలోకంలో ఉన్న ఆశీర్వాదములు, ప్రతి ఆశీర్వాదమును నేను మీకు అనుగ్రహించి ఉన్నాను. దేవుడు ఏమన్నాడట? యేసులో మీకు పరలోకంలో ఏ ఆశీర్వాదాలు ఉన్నాయో ఆ ఆశీర్వాదాలన్నిటినీ నేను ఎవరి ద్వారా విడుదల చేస్తానంటే యేసు ద్వారా మీకు విడుదల చేస్తా ఉన్నాను. హల్లెలూయా. యేసయ్య ద్వారా ఆశీర్వాదాలు మనకు వస్తా ఉన్నాయంట. యేసయ్య ఎక్కడ ఉన్నాడంటే మన ఆత్మలో ఉన్నాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మన ఆత్మలో ఉన్నాడు కాబట్టి ఆత్మ ప్రత్యక్షతను మనకు అనుగ్రహించబడాలి. ఏమనుగ్రహించబడాలి మనం చూడాలంటే దేవుని యొక్క ఏమంట ఆశీర్వాదాలు చూడాలంటే ఏం కావాలంటే మొదటగా ఏం కావాలి పిల్లలు? ఏం కావాలి?
దేవుని ప్రతి
ప్రత్యక్షత. హల్లెలూయా. ప్రత్యక్షత అంటే ప్రత్యక్షతంగా చూడగలిగినటువంటి కనులు. ప్రత్యక్షత అంటే ఏంది? చూడాలి. ఇక్కడ లేదు కానీ చూడాలి. ఎప్పుడు చూస్తాం మనం? ఇక్కడ లేవు కానీ చూడగలగాలి. ఎప్పుడు ఆత్మలో ప్రత్యక్షతను కలిగి ఉండాలి. హల్లెలూయా. ఏమిటో కలిగి ఉండాలి? ఆత్మ ప్రత్యక్షత. అందుకే ఆశీర్వాదాలు భూలోకమైనటువంటివి మనసులకు కనిపిస్తాయి, కానీ పరలోక సంబంధమైనవి మనసులు కనిపిస్తాయా? కనిపించవు. అందుకే మనకు ఎలాంటి ఆశీర్వాదాలు ఉన్నాయో తెలుసా? మనుషులు గుర్తుపట్టలేని ఆశీర్వాదాలు ఉన్నాయి. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా. ఎవ్వరు కూడా ఎప్పుడు కూడా మనం అనుకోండరు, కానీ మనకు అంతటి గొప్ప శక్తి దేవుడు అనుగ్రహించాడు. ఏమంటే మన దేహంలో ఉన్నాడే, మన ఆత్మలో ఉన్నాడే యేసు మనకు ప్రత్యక్షతను కలిగించాడు. అది ఏ ప్రత్యక్షతను ఇచ్చాడంట? అనేక వరాలను ఇచ్చాడు. హల్లెలూయా.
వరాలను పొందుకోగలిగిన దేవుడు ఇచ్చాడు, కానీ పొందుకోలేనటువంటి స్థితిని కలిగి ఉన్నటువంటి వారు ఎవరంటే ఆత్మ ప్రత్యక్షత వారికి లేదు. ఎవరు పొందుకోలేకున్నారు ఆశీర్వాదాలు అంటే ప్రత్యక్షత లేనివాడు. చూసేవాడు తీసుకుంటాడు అంతే కదా. ఇక్కడ వెయ్యి రూపాయల నోటు కింద పడింది అనుకోండి, ఎవరి కళ్ళు కానొస్తే ప్రత్యక్ష కానవిస్తే తీసుకుంటాడు, కనపరాకుంటే. అందుకే దేవుడు అంటే ప్రత్యక్షత, ప్రత్యక్షత ఉండాలి. నాకు దేవుడు నాకు ఇచ్చాడు అనేటువంటి ఆలోచన ఉండాలి, తలంపు మనకు ఉండాలి. దేవుడు ఆత్మీయమైనటువంటి మన ఎదుట పెట్టాడు. హల్లెలూయా. శారీరక సంబంధమైనటువంటి కాదు కానీ, భూలోక సంబంధమైనవి కాదు కానీ, మనకు పరలోక సంబంధమైన ఆశీర్వాదాలను ఇచ్చాడు దేవుడు. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడతాం. హల్లెలూయా. పరలోకానికి సంబంధించినటువంటివి, పరలోకంలోకి సంబంధించినటువంటి ఏంటివి ఇవి? పరలోకానికి సంబంధించినవి ఎవరికి ఇవి సంబంధించినటువంటి? దేవునికి సంబంధించినటువంటి. పరలోకం ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు, దేవుని దూతలు ఉన్నాయి. వారు ఉపయోగించబడుతున్నటువంటివి, వారు అనుభవించబడుతున్న ఆశీర్వాదాలు. హల్లెలూయా. మనకు ఏ ఆశీర్వాదాలు అంట? భూమి మీద ఆశీర్వదించబడే ఆశీర్వాదాలు కాదు, పరలోకంలో దేవుడు ఏ ఆశీర్వాదాన్ని అనుభవిస్తా ఉన్నాడు, దేవుడు ఏ ఆశీర్వాదంతో విడుదల చేస్తా ఉన్నాడు, దేవుని దూతలు ఏ ఆశీర్వాదంతో ఉన్నారు చూస్తే మనము ఒక్కని ఒక దేవదూత మిఖాయేలు కానీ ఎవరైనా ఒక దేవదూత లక్ష ఎనభై ఐదు వేల మందిని మనుషులను మట్టు పెట్టగలదు. ఒక్కసారి ఒక్క సూర్యును బలమైనటువంటి శక్తి కలిగినటువంటి వారిని ఎంతమందిని? లక్ష ఎనభై ఐదు వేల మందిని. అంటే ఎలాంటి బలము, ఎలాంటి శక్తి! ఒక మనుషుడు ఎంతమంది చంపగలడా? చంపలేడు. భూమి మీద ఒకరిని ఎంతనో, వెయ్యి మందినో, నూరు మందిని చంపగలరు. భూమి మీద ఆశీర్వాదం కావాలా? ఇప్పుడు పరలోక ఆశీర్వాదం కావాలా? హల్లెలూయా. పరలోక ఆశీర్వాదంలో, పరలోకంలో ఏముంటుందంటే ఎప్పుడు నిత్యము దేవుని స్తుతించుటయే. పరలోక ఆశీర్వాదం ఎందుకు కావాలో తెలుసా? భూమి మీద మీరు ఏమంట ఆశీర్వాదాన్ని పొందుకోవాలి. హల్లెలూయా. ఏమంట అందుకే పరలోక రాజ్యము భూమి మీద మీరు అనుభవించాలని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఏమైనా అనుభవించాలంటే మనము పరలోకాన్ని భూమి మీద అనుభవించడానికి ఏమంటే బలాత్కారుల చేత బలవంతంగా పరలోక రాజ్యం పట్టుకోబడతా ఉంది. ఏం పట్టుకుంటుంది? పరలోక రాజ్యాన్ని ఎవరు పట్టుకుంటున్నారు? బలవంతులు పట్టుకుంటున్నారు, బలాత్కారులు పట్టుకుంటున్నారు. కాబట్టి వారు పరలోకాన్ని అనుభవిస్తా ఉన్నారు. హల్లెలూయా. పరలోకాన్ని అనుభవించడం ఏంటి? ఏంటి? పరలోకంలో దేవుడు ఎలాగున్నాడో, యేసుక్రీస్తు ప్రభువు వారు ఎలాగున్నాడు, నిత్యము స్తుతించబడతా ఉన్నాడు. వేవేల దూత దళముల చేత ఏమంటా యేసయ్య స్తుతించబడతా ఉన్నాడు. తండ్రి దేవుడు స్తుతించబడతా ఉన్నాడు. అక్కడ ఏడుపు ఉండదు, పెడబొబ్బులు ఉండవు, ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, ఏ మాత్రం ఉండదు. హల్లెలూయా. అది ఆత్మకు సంబంధమైనటువంటి. అందుకే దేవుడు ఏం పొందుకోవాలంటే ఆత్మీయ సంబంధమైన వరములను మీరు పొందుకోవాలి. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఇవి ఇవి మనం భూమి మీద అనుభవించాలి. ఎందుకంటే తెలుసా, నిన్ను దేవుని కుమారుడుగా, నువ్వు దేవుని కుమారుడు, దేవుని కుమార్తె. ఎందుకు తెలుసా? యేసు రక్తము చేతను కడగబడిన ఉన్నప్పుడు, ఆత్మీయతను నువ్వు ఎప్పుడైతే ఆత్మను కలిగి ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మను ఎంతమంది అయితే కలిగి ఉంటారో వారందరూ నా పిల్లలు అని దేవుడు చెప్పాడు కదా. హల్లెలూయా. ఎవరంట దేవుని పిల్లలు? దేవుని ఆత్మను కలిగి ఉన్నటువంటి వారు, అంతే కదా. వారందరూ దేవుని పిల్లలు అయినప్పుడు దేవుడు ఏ యొక్క ఆశీర్వాదాన్ని అనుభవిస్తా ఉన్నాడో, దేవుడు భూమి మీద అయితే వారికి ఆశీర్వాదాలు ఇచ్చాడు, కానీ మనకైతే ఏమి ఇచ్చాడంటే తాను ఏమనుభవిస్తా ఉన్నాడో అదే మనం అనుభవించాలంట. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. యేసయ్య ఏం అనుభవిస్తా ఉన్నాడో, యేసయ్యకు ఏ శక్తి అయితే ఉందో, యేసయ్యకు ఎలాంటి బలం అయితే ఉందో, యేసయ్యకు ఎలాంటి అధికారం అయితే ఉందో ఆ అధికారాన్ని మనము భూమి మీద అనుభవించాలి. హల్లెలూయా. పరలోక ఆశీర్వాదాన్ని, పర సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు ఏమంట ఇక్కడ పరలోక సంబంధమైనటువంటి ఆత్మీయ సంబంధమైనటువంటి ఆశీర్వాదాన్ని మనం భూమి మీద అనుభవించాలి. భూమి మీద మనం అనుభవిస్తామంటే జనములు నీకు తెలియకుండానే నిన్ను ఏమంట హెచ్చిస్తా ఉంటారు. హల్లెలూయా. అందుకే చూడండి ఏ ఆశీర్వాదాన్ని దేవుడు ఇవ్వాలనుకుంటున్నాడంట చూడండి.
ఏలయనగా ఒకనికి ఆత్మ మూలంగా
ఏలైనగా ఒకనికి ఆత్మ మూలంగా, చూడండి గుర్తుపెట్టుకోండి, ఏంటి మూలంగా?
ఆత్మ మూలంగా
ఆత్మ మూలముగా. హల్లెలూయా. ఏ మూలంగా? ఆత్మ మూలంగా బుద్ధి వాక్యము. హల్లెలూయా. బుద్ధి ఉందా నీకంట అంటారు చాలా మంది. ఏమంట? బుద్ధి ఉందా? ఏం చేస్తా ఉన్నావు? వాక్యం వినేటప్పుడు వినకోకుండా అక్కడెక్కడ చూస్తా ఉన్నారు. బుద్ధి ఉందా మీకు?